బేతాళ కథ. చిత్రమైన నిర్ణయం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, భీతి కొలిపే ఈ శ్మశానంలో అర్ధరాత్రి వేళ నువ్వు ఎన్నో శ్రమల కోర్చి సాధించదలిచిన కార్యం నీ కోసమా లేక నీ ఆత్మబంధువుల కోసమా అన్న అనుమానం కలుగుతోంది. ఒకవేళ ఇదంతా నీ ఆత్మబంధువుల కోసమైతే కార్యం నెరవేరాక వాళ్ళు నీ పట్ల గౌరవాభిమానాలు చూపగలరన్న నమ్మకం ఏమిటి? ఇందుకు ఉదాహరణగా నీకు ఒక రాజు, ఆయన కుమారుడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. మహేంద్రగిరి రాజైన పద్మపాదుడికి ప్రవీణుడనే కుమారుడు ఉండేవాడు. లేక లేక కలిగిన సంతానం కావడంతో పద్మపాదుడికి తన కొడుకంటే వల్లమాలిన ప్రేమ. ప్రవీణుడికి ఐదేళ్లు నిండాక అక్షరాభ్యాసం జరిపించి సిద్ధముని గురుకులంలో చేర్పించాడు పద్మపాదుడు. ప్రవీణుడు రాజు కొడుకు కావటం వల్ల సిద్ధముని అతణ్ణి గౌరవభావంతో చూసేవాడు. మిగతా విద్యార్థులకు వెదురు బియ్యం, కందమూలాలు ఆహారమైతే ప్రవీణుడికి మాత్రం పంచభక్ష్యాలతో వడ్డన జరిగేది. బోధన సమయంలో తోటి విద్యార్థులు నేలపై కూర్చుంటే ప్రవీణుడు మెత్తని తివాసీపై కూర్చునేవాడు. సిద్ధముని తాను అడిగిన ప్రశ్నలకు సరి అయిన జవాబులు చెప్పలేని విద్యార్థులను కఠినంగా శిక్షించేవాడు. ప్రవీణుణ్ణి మాత్రం, యువరాజా, తమరు చదువుపై మరింత శ్రద్ధ వహించాలి అని చెప్పి ఊరుకునేవాడు. కొంతకాలం పాటు ప్రవీణుడికి గురుకుల విద్యాభ్యాసం బావున్నట్టు అనిపించింది. క్రమంగా అతడు పన్నెండేళ్లవాడై సిద్ధముని చేత తాను రాజు కొడుగ్గా గౌరవించబడుతున్నట్టు తెలుసుకుని ఆవేదన చెందాడు. ఈ కారణంగా తాను ఇతర విద్యార్థుల కన్నా చదువులో వెనకబడ్డట్టు గ్రహించి ఒకనాడు గురువును, ఇతర విద్యార్థులకు నాకు మధ్య ఈ భేదభావం ఎందుకు చూపుతున్నారు అని అడిగాడు. అందుకు సిద్ధముని, ఇక్కడే కాదు, మరే గురుకులంలో అయినా నీకీ మర్యాదలు తప్పవు యువరాజా అని జవాబిచ్చాడు. ఆ మర్నాడు ప్రవీణుడు ఎవరికీ తెలియకుండా గురుకులాన్ని విడిచి అక్కడికి ఎంతో దూరంలో ఉన్న జ్ఞానముని అనే గురువు దగ్గర చేరి ఆయనకు శుశ్రూషలు చేస్తూ కందమూలాలు తింటూ సాధారణ విద్యార్థిలాగా విద్యాభ్యాసం చేయసాగాడు. ఆ గురుకులంలో ప్రవీణుడికి వల్లభుడనే ఒక విద్యార్థితో మంచి స్నేహం ఏర్పడింది. కొద్ది కాలం తర్వాత ప్రవీణుడి కోసం వెతుకుతున్న వేగులకు జ్ఞానముని గురుకులంలో సామాన్య విద్యార్థిలా జీవిస్తున్న ప్రవీణుడు కనిపించాడు. వాళ్ళు ప్రవీణుడితో పాటు జ్ఞానముని కూడా రాజు పద్మపాదుడి వద్దకు తీసుకుపోయారు. జరిగింది విని పద్మపాదుడు ఆగ్రహించి అహంకారం కొద్దీ ఒక రాజు కొడుకు చేత కందమూలాలు తినిపించి పాదసేవ చేయించుకుంటావా? కాబోయే రాజును అవమానిస్తే ఆ రాజ్యాన్నే అవమానించినట్టని న్యాయశాస్త్రాలు చెబుతున్నవి. నీకు జీవిత ఖైదు విధించాను అన్నాడు. జ్ఞానముని తాను నిరపరాధినని, ప్రవీణుడు యువరాజన్న సంగతి తనకు తెలియదని ఎంత మొరపెట్టుకున్నా కొడుకు మీది ప్రేమతో పద్మపాదుడు వినిపించుకోలేదు. మరి పన్నెండేళ్లు గడిచినాయి. ప్రవీణుడు యుక్త వయస్కుడయ్యాడు. ఒకనాడు అతడికి రాజ్యంలోని ప్రజలు తన తండ్రి పాలనను గురించి ఏమనుకుంటున్నారో తెలుసుకోవాలనిపించింది. అతడు రథాలు తోలే సారథుల్లో ఒకణ్ణి పిలిచి, నువ్వు నాలాగా వేషం వేసుకుని రథంలో కూర్చో, నేను సారథి వేషంలో రథం తోలుతాను. ఇందువల్ల ప్రజలు ఏమనుకుంటున్నది తెలుసుకునే అవకాశం నాకు కలుగుతుంది అన్నాడు. సారథి ఇందుకు ఒప్పుకోలేదు. ప్రవీణుడు, నేను ఆజ్ఞాపిస్తున్నాను, చెప్పినట్టు చెయ్యి అన్నాడు ఆగ్రహంతో. సారథి చేసేది లేక యువరాజు వేషం ధరించాడు. ప్రవీణుడు సారథి వేషంలో రథాన్ని నడుపుతూ నగర పొలిమేరలను చేరి అక్కడ ఒక చెట్టు కింద రథాన్ని ఆపాడు. ప్రవీణుడికి సమీపంలో ఒక పూరిపాక కనిపించింది. ఆ పాకలో ఒక పేదరాలు నివసిస్తున్నది. ఆమె కొడుకు తీవ్రమైన జ్వరంతో బాధపడుతున్నాడు. పేదరాలు వాడికి దాహం ఇస్తున్నది. ఆ సమయంలో ప్రవీణుడు పాక గుమ్మం ముందుకు పోయి పేదరాలిని, అమ్మా, ఈ దేశపు యువరాజు ఆ కనపడే చెట్టు కింద రథంలో ఉన్నాడు, దాహంగా ఉన్నదట, మంచినీళ్ళివ్వగలవా అని అడిగాడు. ఇది వింటూనే పేదరాలి కొడుకు కంగారు పడిపోతూ, అమ్మా, ముందు యువరాజుగారికి దాహం ఇచ్చిరా, అలా చేయకపోతే రాజుగారు తమ కొడుక్కు అడగ్గానే మంచినీరివ్వలేదని జ్ఞానముని శిక్షించినట్టు నిన్ను శిక్షించగలడు. రోగిష్టినైన నేను నిన్ను కూడా పోగొట్టుకుని దిక్కులేని చావు చావవలసి వస్తుంది అన్నాడు. ఆ మాటలు సారథి వేషంలో ఉన్న ప్రవీణుడికి చాలా బాధ కలిగించినాయి. అతడు కలత చెందిన మనసుతో రథం ఎక్కి కొంత దూరం వెళ్ళాక ఒక మలుపులో రెండు రథ చక్రాలు ఊడిపోయి రథం తలకిందులైంది. ఆ ప్రమాదంలో సారథితో పాటు ప్రవీణుడికి కూడా బలమైన గాయాలు తగిలినాయి. జరిగిన దానికి రాజు పద్మనాభుడు ఆగ్రహించి సారథిని దోషిగా నిలబెట్టి, ఒరే, నువ్వు యువరాజు స్థానంలో కూర్చుని యువరాజు చేత రథం నడిపించడం రాచరికాన్నే అవమానించినట్టు. ఇందుకుగాను నీకు పదేళ్ల కఠిన కారాగార శిక్ష విధిస్తున్నాను అన్నాడు. ఆ తర్వాత ప్రవీణుడు తండ్రిని ఏకాంతంగా కలుసుకుని తన ప్రోత్సాహ కారణంగానే సారథి తన వేషం వేసుకున్నాడని చెప్పి వాడి శిక్ష రద్దు చెయ్యమని కోరాడు. అయినా పద్మపాదుడు అందుకు ఒప్పుకోక, అభం శుభం తెలియని నువ్వు చెప్పగానే ఆ సారథి నీ స్థానంలో కూర్చుని ఈ ప్రమాదానికి కారణమయ్యాడు. ప్రమాదంలో జరగరానిది జరిగి నిన్ను కోల్పోయి ఉంటే నేను బతికి ఉండేవాడినా అన్నాడు. ఇది జరిగిన కొన్నాళ్లకు ఒక రాత్రివేళ కాపలా వాళ్ల కళ్ళు కప్పి ఒకడు అంతఃపురంలో ప్రవేశించాడు. వాడు తిన్నగా యువరాజు శయనాగారం చేరి అతణ్ణి చురకత్తితో పొడిచి చంపబోయాడు. అయితే మెలకువగా ఉన్న ప్రవీణుడు వాణ్ణి ఒడుపుగా పట్టుకుని చురకత్తి లాక్కున్నాడు. తర్వాత నిశితంగా వాణ్ణి పరిశీలించి అతడు ఆశ్చర్యపోతూ, నువ్వా వల్లభ అన్నాడు. అందుకు వాడు, అవును యువరాజా, నేను వల్లభుడినే. నీ వల్ల గురువుగారికి తీరని ద్రోహం జరిగింది. అయినా అప్పట్లో నీది తెలియని వయసు గనక నీ దోషం ఏమీ లేదనుకున్నాను. కాని నువ్వు పెద్దవాడివై కూడా గురువుగారిని కారాగారం నుంచి విడిపించక మౌనంగా ఉండిపోయావు. నిన్ను చంపి మితిమీరిన ప్రేమతో నీకోసం ఎటువంటి ఘోరకార్యం చేయడానికైనా వెనుతీయని నీ తండ్రికి చక్కని గుణపాఠం నేర్పాలనుకున్నాను. అందుకే నిన్ను నీడలా వెంటాడుతూ నీ రథచక్రాల చీలలు ఊడబెరికి నిన్ను ప్రమాదానికి గురిచేశాను అన్నాడు ఆవేశంగా. ప్రవీణుడు ఏదో జవాబు చెప్పబోతున్నంతలో కాపలా భటులు వచ్చి వల్లభుణ్ణి బంధించి తీసుకుపోయారు. రాజు పద్మపాదుడు అప్పటికప్పుడు విచారణ చేసి వల్లభుడికి ఉరిశిక్ష విధించి తెల్లవారాక అమలు చేయవలసిందిగా ఆజ్ఞాపించాడు. అయితే ఆ రాత్రే అందర్నీ ఆశ్చర్యపరిచే విధంగా ప్రవీణుడు ఒక చిత్రమైన నిర్ణయం తీసుకున్నాడు. అతడు రాజ్యంలోని మొత్తం సైన్యాన్ని తన అధీనంలోకి తీసుకుని తండ్రిని గృహ నిర్బంధంలో ఉంచి అప్పటికప్పుడే తను రాజుగా ప్రకటించుకున్నాడు. తర్వాత అతడు వల్లభుడి ఉరిశిక్ష రద్దు చేసి జ్ఞానమునిని, సారథిని కారాగార విముక్తుల్ని చేసి వాళ్లతో, నా కారణంగా మీ ముగ్గురు చేయని నేరానికి శిక్షాపాత్రులయ్యారు. అందుకు మన్నించకోరుతాను. ఇక నుంచి మీరు పరిపాలనలో నాకు సాయం చేస్తూ నా తప్పులను సరిదిద్దుకునేలా చేయండి అన్నాడు. ఇందుకు జ్ఞానముని, సారథి ఒప్పుకోక అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అప్పుడు ప్రవీణుడు వల్లభుడితో, నిన్ను నాకు అంతరంగిక సలహాదారుగా ఉండవలసిందిగా కోరుకుంటున్నాను అన్నాడు. వల్లభుడు వెంటనే తన అంగీకారం తెలిపాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, ప్రవీణుడు తననెంతగానో ప్రేమించే కన్న తండ్రినే ఎందుకు నిర్బంధించినట్టు? తనపై రెండుసార్లు హత్యాప్రయత్నం చేసిన వల్లభుణ్ణి ఉరితీయకపోగా ఏ కారణం వల్ల తన అంతరంగికుడిగా నియమించుకున్నాడు? జ్ఞానముని, సారథి ప్రవీణుడికి సాయపడేందుకు నిరాకరించడంలోని ఆంతర్యమేమిటి? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, ప్రవీణుడు మారువేషంలో ఉండి పేదరాలి రోగిష్టి కొడుకు అన్న మాటలు విన్నప్పటి నుంచి తన తండ్రి మితిమించిన పుత్రవాత్సల్యం కారణంగా లోకనిందకు గురి అవుతున్నాడని కొంతవరకు గ్రహించాడు.
ఆ తర్వాత సారథి విషయంలో కూడా తానతడు నిర్దోషి అని చెప్పినా వినక వాడికి కారాగార శిక్ష విధించాడు రాజు. ఈ దశలో తనను హత్య చేయవచ్చిన గురుకులం నాటి మిత్రుడు వల్లభుడు గురువైన జ్ఞానముని కారాగారవాసం గురించి చెప్పి ప్రవీణుడికి జ్ఞానోదయం కలిగించాడు. తన తండ్రి రాజుగా ఉన్నంత వరకు ఎవరికీ న్యాయం జరగదన్న నిర్ణయానికి వచ్చిన ప్రవీణుడు వెంటనే తన్ను రాజుగా ప్రకటించుకుని ఆయనను గృహ నిర్బంధంలో ఉంచాడు. ఇక జ్ఞానముని సారథులు ప్రవీణుడు కొలువులో ఉండ నిరాకరించడం వాళ్లకు రాజుల సేవ ప్రమాదాలకు దారితీస్తుందన్న భయం తప్ప మరేం కాదు. వల్లభుడు మాత్రం ప్రవీణుడిలో వచ్చిన మార్పును సరిగా అర్థం చేసుకుని అతడు కోరినంతనే అంతరంగిక సలహాదారుగా ఉండడానికి అంగీకరించాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగ్గానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ సమాప్తం.